శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సింహరాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉన్నది. అనుకున్నటువంటి పనులు కొంతమేరనే సిద్ధిస్తూ ఉంటాయి. చివరి వరకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మాత్రం గ్రహ సంచారం అనేటువంటి చాలా ఆనుకూల్యంగా ఉండడం వల్ల పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తుంటారు. అంతగా మానసిక సంతృప్తి అనేటువంటిది ఉండదు. ఆ విధంగా ఉండడం కొరకు మీరు నారాయణ ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా పఠించండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.